ఎస్సీ వర్గీకరణలో క్రిమిలేయర్ అమలు చేయాలా వద్దా అనే అంశంపై దేశవ్యాప్తంగా భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఆర్థిక అసమానతల ఆధారంగా క్రిమిలేయర్ అప్లై చేయాలని కొందరు చెబుతుంటే సాంఘిక అసమానతల ప్రాతిపదికనే వర్గీకరణ అంటూ మరికొందరు వాదిస్తున్నారు. ఈ నేపథ్యంలో క్రిమిలేయర్ అప్లై చేస్తేనే పేద దళితులకు న్యాయం జరుగుతోందంటున్న ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగతో మా ప్రతినిధి Sirish face to face.
S C వర్గీకరణ కోసం కృషి చేసిన మందకృష్ణ మాదిగ మరొక ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతున్నారు. రిజర్వేషన్లను అమలు చేయడంలో క్రిమిలేయర్ను వంద శాతం పాటించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి చేయబోతున్నారు. ఎస్సీ వర్గీకరణలో భాగంగా అదేవిధంగా ఎస్సీ ఎస్టీలలో కూడా క్రిమిలేయర్ అమలుపరచడం వలన సాంఘికంగా సమానత్వం అనేది కూడా సాధ్యమవుతుంది. రిజర్వేషన్లు అనేటివి సాంఘిక సమానత్వం కోసం ఉద్దేశించబడ్డాయి. అటువంటి సాంఘిక సమానత్వం కోసం ఉద్దేశించబడిన రిజర్వేషన్ల ద్వారా ఆర్థికంగా సమానత్వం అనేది సాధ్యమవుతుంది. కానీ క్రిమిలేయర్ను అమలుపరచకపోవడం వల్ల ఇది సాధ్యం కాదు అని చెప్పేసి కూడా ఆయన అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. నిన్న ప్రధానమంత్రిని కొంతమంది ఎంపీలు కూడా కలవడం జరిగింది. ఏదైతే రిజర్వేషన్ల అమల్లో క్రిమిలేయర్ అనే విధానాన్ని పాటించొద్దు అని చెప్పేసి కూడా వాళ్ళు డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం కూడా క్రిమిలేయర్ను పాటించే విషయంలో వెనక్కి తగ్గినట్లుగా కూడా సమాచారం. ప్రస్తుతం ఇదే అంశంపై మాట్లాడడానికి మనతోటి మందకృష్ణ మాదిగ ఉన్నారు. ఎంత మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో నిన్న ప్రధాని కలవడాన్ని కానీ కేంద్ర ప్రభుత్వం చేసిన ప్రకటన కానీ మీరు ఎట్లా చూస్తారు?
నేను ముందు ప్రధానమంత్రి గారిని కలిసింది కేంద్రం సపోర్టు అఫిడవిట్ రూపంగా వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టుకి ఇచ్చిన నేపథ్యంలోనే తీర్పు ఈ విధంగా రావడం జరిగింది. అంటే వర్గీకరణ రాష్ట్రాలు చేసుకునే అధికారం ఉన్నది, వర్గీకరణ అమలు జరగాలని చెప్పి తీర్పు ఇచ్చిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం కూడా చొరవ తీసుకున్నట్టుగానే అఫిడవిట్ ఉన్నది కాబట్టి గౌరవ ప్రధానమంత్రి గారిని కలిసి నేను ధన్యవాదాలు చెప్పాలని చెప్పి నిన్న ఆయన కలవడం జరిగింది. గతంలో రాష్ట్రాలకు అధికారం లేదనే పేరుతో ఆపారు. కానీ ఇప్పుడు రాష్ట్రాలకు అధికారం ఉన్నదని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన నేపథ్యంలో వాళ్ళు త్వరగా రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసే విధంగా కొంత మీరు వాళ్ళతో మాట్లాడండి, ప్రభుత్వాలతో మాట్లాడండి, ఒక సూత్ర మార్గదర్శక సూత్రాలు కూడా ఆదేశాలు జారీ చేయండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేయడం జరిగింది. వివిధ రాష్ట్రాల్లో రిజర్వేషన్ ఫలాలు ఏకపక్షం పొందుతున్న కొన్ని కులాలు ఉన్నాయి. ఆ కులాల నుంచి ఎదిగిన వాళ్ళే ఇక్కడ కుటుంబాలుగా పార్లమెంట్లో తీసేశారు. వాళ్ళు ఆర్థికంగా ఎదిగిన కుటుంబాలు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు రాజ్యాంగం ఏర్పడ్డ కానుంచి ఒక డెబ్బై సంవత్సరాలు దాటింది. అప్పుడున్న ఆర్థిక స్థితిగతుల్లోనే అన్ని కుటుంబాలు ఇప్పుడు దళిత గిరిజన వర్గాలు ఉన్నాయా? కొన్ని కుటుంబాలన్న సంపన్న వర్గంగా ఎదగలేదా? ఆ సంపన్న వర్గంగా ఎదిగిన కుటుంబాలకు పిల్లలకును నిరు నిరుపేద కుటుంబాల మధ్యలో ఒక చదువుకునే కాడ మార్క్స్ కాడ తేడా రాదా? లేదా ఉద్యోగ నియామకాలు చేసేటప్పుడు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మార్క్స్ కాడ తేడా రాదా? వస్తుంది కదా. కాబట్టి సంపన్న కుటుంబాలకు సంబంధించిన వాళ్ళే మళ్ళీ రిజర్వేషన్లు పూర్తిగా ఎగరేసుకుపోవాలని చెప్పి క్రిమిలేయర్ వద్దని చెప్తుండ్రు. మరి క్రిమిలేయర్ వద్దని చెప్తున్నప్పుడు సంపన్న కుటుంబాలకు అదే దళిత గిరిజన వర్గాలు పేద కుటుంబాలకు మధ్యలో ఈ రిజర్వేషన్లను అమలు చేసుకునే కాడ మరి పేద కుటుంబాల వైపు ఎవరు నిలబడాలా? ఎవరు నిలబడాలి?
నిలబడాలంటే ఏం చేయాలి? కాదు, మినహాయింపులన్నీ ఉండాలి. ఇప్పుడు S C, S T, B C, O C cut off marks ఒకే తీరు ఉండవు ఉండవు కదా. అట్లనే ఎస్సీలో ఎస్టీలో సంపన్న కుటుంబాలు పేద కుటుంబాల మధ్యలో కటం మార్క్స్ కూడా ఉండే విధంగా ఉంటే పేద కుటుంబాలకు మళ్ళీ మేలు జరుగుతాయి కదా. వాటి సంపన్న దళిత గిరిజన కుటుంబాలకు పేద కుటుంబాలకు మధ్యలో ఇట్లాంటి విషయాలు వచ్చినప్పుడు పేద కుటుంబాల వైపు ఉండే విధంగా వీళ్ళు ప్రయత్నం చేస్తలేరు. వంద మంది ఎంపీలు తొంభై మంది ఎంపీలు రాజకీయంగా లబ్ధి పొందిన కుటుంబాల నుంచి కులాల నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళకు ఇతర కులాలకు న్యాయం చేయడానికి సిద్ధంగా లేరు. ఆ వాళ్ళ వాళ్ళ కులాల్లో ఉండబడే పేద కుటుంబాలకు న్యాయం చేయడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. అట్లాంటప్పుడు కనీసం ఒక ఒక మినహాయింపులు ఇచ్చే విధంగానైనా సరే మార్గదర్శకాలు అమలు చేసే విధంగా ప్రభుత్వాలను మేము కోరుతాం. మేము క్రిమిలేయర్ను వందకు వంద శాతం అమలు చేయమని అంటలేము.
సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు మొన్న ఇచ్చిన జడ్జిమెంట్లో క్రిమిలేయర్ విషయాన్ని ప్రస్తావించలేదని వాళ్ళు అంటున్నారు, మీరేమో ప్రస్తావించారంటున్నారు.
నేనేమంటానంటే లే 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 ఇప్పుడు వర్గీకరణ మీద రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఉన్నదనేది నిర్దిష్టమైన తీర్పు. కానీ ఏడుగురులో నలుగురు జడ్జీలు ఆ విషయాన్ని ప్రస్తావించారు. అది సూచనగా భావించుకోవచ్చు, అది అమలు చేయవచ్చు, అమలు చేయకపోవచ్చు, పక్కకు పెట్టేసండి. దాన్నే మొత్తం మొత్తం దళిత గిరిజన వర్గాలకే పెద్ద ప్రమాదం వచ్చిందని చెప్పి, అంటే ఎవరికైతే క్రిమిలేయర్ వర్తిస్తుందో, ఏ కుటుంబాలు అయితే సంపన్న వర్గంగా ఈ దళిత గిరిజన వర్గం చెరిగినరో వాళ్ళకు వచ్చిన ప్రమాదాన్ని దళిత గిరిజన వర్గంలో వచ్చిన ప్రమాదంగా మొత్తం చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. అది తప్పది.
క్రిమిలేయర్ అనేది లేకపోతే రిజర్వేషన్లకు అర్థం ఉండదంటారా అంటున్నా, అంటే సాంఘిక సమానత్వం అనేది అర్థం ఉండదా అంటున్నా.
నేనేంటంటే ఇప్పుడు క్రిమిలేయరు లేకపోతే అనే క్రిమిలేయర్ ఉండదనే కాడ ఈ రిజర్వేషన్లు ఏర్పడ్డాయి ఆర్థిక సమానత్వం నుంచి కాదు, సాంఘిక సమానత్వం నుంచి చూసి అసమానతలు కాబట్టి పెట్టినా అంటున్నారు. సాంఘిక అసమానతలు అగ్రకులాల దళితుల మధ్యనే కాదు, దళితుల మధ్యలో సాంఘిక సమానత్వం ఉన్నదా? లేదు కదా. మరి ఇక్కడ కూడా అసమానతలు చూడాలి కదా. ఉన్నత వర్గాల దళితుల మధ్యలో వంద శాతం అసమానతలు ఉండే, ఇప్పుడు దళితుల దళితుల మధ్యలోనే ఆర్థిక అసమానతలు కూడా పెరిగినాయి కదా. Thank you.
So ఇది మొత్తం మీద కూడా చూసినట్లయితే వర్గీకరణను రాష్ట్రాల్లో అమలుపరిచే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్తూనే క్రిమిలేయర్ అనే విధానాన్ని అమలుపరచాలి, తద్వారానే ఏదైతే రిజర్వేషన్ల ఫలాలకు సార్థకత అనేది కూడా ఉంటుంది. తద్వారా దానికి మినహాయింపుల మినహాయింపులన్నిటి కూడా కొన్ని మినహాయింపులన్నిటి కూడా ఇవ్వడం ద్వారా సాంఘిక సమానత్వం అనేది విత్ ఇన్ the రిజర్వేషన్లో పాటించడానికి సాధ్యమవుతుందని చెప్పేసి కూడా మందకృష్ణ చెప్తున్నారు. కెమెరామెన్ పవన్తో శిరీష్, hmtv.